శ్రీ విజయదుర్గాదేవి నమః. శ్రీకాకుళం నానుబాల వీధిలో వెలిసిన శ్రీ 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 విజయదుర్గా అమ్మవారి ఆలయంలో శరన్నవరాత్రులు ఈ రోజు నుంచి ప్రారంభమయ్యాయి. అందులో భాగంగా అమ్మవారికి ఈ దసరా నవరాత్రులు పురస్కరించుకొని ఈ సంవత్సరం 10 రోజులు పడడం జరిగింది. ఈ 10 రోజులు అమ్మవారు రోజుకొక రూపంలో భక్తులకు దర్శనమిస్తారు. అందులో మొదటి రోజు ఈరోజు విజయదుర్గగా, రెండో రోజు బాల, గాయత్రి, అన్నపూర్ణ, లలిత, లక్ష్మి, సరస్వతి, దుర్గా, మహిషాసురమర్దిని, రాజరాజేశ్వరిగా అమ్మవారు భక్తులకు దర్శనమిస్తారు. అందులో భాగంగా ఈ శరన్నవరాత్రులను పురస్కరించుకొని మొదటి రోజు అయినటువంటి రోజు అమ్మవారికి పంచామృతాలతో అభిషేకం నిర్వహించడం జరిగింది. అదేవిధంగా అమ్మవారికి సహస్ర పుష్పార్చన, సహస్ర కుంకుమార్చన ఈ 10 రోజులు కూడా నిర్వహించడం జరుగుతుంది. ఈ మహిళలందరూ కూడా సౌభాగ్యంతో ఉండాలని ఆకాంక్షతో మన విజయదుర్గ అమ్మవారి ఆలయం దగ్గర ఆదివారం నాడు అమ్మవారి సమక్షంలో 108 మంది మహిళలతో 1,00,000 నల్ల పూసలతో అర్చన నిర్వహించడం జరుగుతుంది. అదేవిధంగా అమ్మవారికి సరస్వతి అవతారం రోజు విద్యార్థులందరి చేత అమ్మవారి దగ్గర సరస్వతి హోమం కూడా నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మన విజయదుర్గ అమ్మవారి ఆలయం దగ్గర ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం నిర్వహించి విద్యార్థులు సరస్వతి హోమంలో పాల్గొన్న విద్యార్థులందరికీ పుస్తకాలు, పెన్నులు కూడా మన అమ్మవారి దగ్గర నుంచి అందజేయడం జరుగుతుంది.
లక్ష్మిగా తెలిసేవు, సకల సంపదలు కూర్చేవు, సౌభాగ్య ప్రదాయిని వయ్యావు. జయ హో జయ హో దుర్గమ్మ, జయము జయము శ్రీ దుర్గమ్మ, విశ్వకారిణి దుర్గమ్మ, విశ్వపాలిని దుర్గమ్మ. లయకారకుని కలిసేవు, సంహార శక్తిగా తెలిసేవు. లయకారకుని కలిసేవు, సంహార శక్తిగా తెలిసేవు. ప్రళయములోన ప్రభవించేవు, పునర్సృష్టిని తెలిపేవు. అన్న ప్రాణములు అందించి అన్నపూర్ణ.